Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము ఒకటవ వచనము. ఎవడైనను తనకు హాని చేసెనని ఒకడనుకున్న ఎడల సహించుచు క్షమించుడి. ప్రభు మిమ్మును క్షమించునట్లు మీరును క్షమించుడి. క్షమించాలి అంటే ఇతరుల పట్ల ప్రేమ కలిగి ఉండాలి. పగ కలహము రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. గుహలో దాగి ఉన్న సౌలును చంపాలని ప్రక్కనున్న వారు దావీదుకు సలహా ఇచ్చారు. అందుకు దావీదు, యెహోవాని బట్టి అతన్ని నేను చంపను అన్నాడు. ఈ సంగతి తెలుసుకున్న సౌలు బోరున ఏడ్చాడు. ఒకనికి తన శత్రువు దొరికితే మేలు చేసి పంపివేయునా? నీవు నాకంటే నీతిపరుడువు అన్నాడు సౌలు. ప్రేమ అపకారములను మనసులో ఉంచుకొనదు. ప్రేమ క్షేమాభివృద్ధిని కలుగచేస్తుంది. ప్రేమ ఒకరిని ఒకరిని దాసులుగా చేస్తుంది. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తును అని ప్రభు చెప్పారు. జ్ఞానము నాకు అన్నీ తెలుసు అంటుంది. ప్రేమ నీకు ఎన్ని తెలిసినా నేను లేకపోతే నీవు వ్యర్థుడవు అంటుంది. సమస్త శాస్త్రాలు తెలిసినా, మనుషుల భాషలు దేవతల భాషలతో మాట్లాడినా, లోకంలోని జ్ఞానమంతయు తెలిసినా, కొండలు పెగిలించే విశ్వాసమున్న ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను అంటున్నాడు పౌలు గారు. అందుకనే అన్నిటికంటే పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొని ప్రభు ప్రేమను చాటించేవారిగా మనమందరము ఉండాలి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.